ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మీదే అందరి దృష్టి కూడా ఉంది. ఈ ఉప ఎన్నికల్లో ఎలాగైనా సరే గెలిచి సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. చాలా కష్టపడుతున్నారు. ఒకవైపు హరీష్ రావు, మరోవైపు కేటీఆర్, అదేవిధంగా వాళ్ళ ఎమ్మెల్యేలు చాలామంది కష్టపడుతున్నారు. మరోవైపు అధికార కాంగ్రెస్ పార్టీ కూడా జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలి అని చెప్పేసి గట్టి ప్రయత్నం కూడా చేస్తుంది. దాంట్లో భాగంగానే అజరుద్దీన్ గారికి మంత్రి పదవి చాలా చాలా నడుస్తున్నాయి. ఎందుకంటే ముస్లిమ్స్ ఓటర్స్ని అట్రాక్ట్ చేయడం కోసం మళ్ళీ కాంగ్రెస్ ఇలాంటివి రాజకీయం కూడా మొదలుపెట్టేసింది. మరోవైపు బీజేపీ ఇంకా వాళ్ళు కూడా వాళ్ళ ప్రయత్నాలు ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు. దీంతోనే ఇప్పుడు ఈ బైపోల్ రసవత్తంగా మారిపోయింది. అయితే తాజాగా జూబ్లీహిల్స్ బైపోల్ మీద KK సర్వే ఒక సంచలన ప్రకటన చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ విక్టరీ కొట్టేందుకు అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి అని చెప్పేసి తేల్చి చెప్పాడు. జూబ్లీహిల్స్లోని ఏరియాల వారీగా చేపట్టినటువంటి సర్వేలో అధికార కాంగ్రెస్ పార్టీ కంటే బీఆర్ఎస్ పార్టీకి 12 నుంచి 13% మెజారిటీ వచ్చినట్లు వాళ్ళ సర్వేలో తేలిందంట. అది ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. బోరబండ, శ్రీనగర్ కాలనీ, ఎర్రగడ్డ, షేక్పేట ఈ ప్రాంతాల్లో బీఆర్ఎస్ డామినేషన్ అధికంగా ఉన్నట్లు తమ సర్వేలో తేలిందని చెప్పేసి KK స్పష్టం చేశారు. అదేవిధంగా రెహ్మత్ నగర్, వెంగళరావు నగర్లో కాంగ్రెస్ పార్టీ కొంతమేరకు బలంగా ఉన్నట్లు కూడా చెప్పాడు ఆయన. ఈ ఎన్నికల్లో ఎలాగైనా సరే జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయాలని చెప్పేసి ఎన్నెన్నో ప్రయత్నాలు, చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. మరి అవన్నీ కూడా సక్సెస్ఫుల్ అవుతాయా అనేది చూడాలి మరి. అదేవిధంగా KK ఇంకొన్ని మాటలు కూడా చెప్పాడు. ఎక్కడైతే ఈ రెహ్మత్ నగర్, అదేవిధంగా వెంగళరావు నగర్లో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నట్లు చెప్పాడు, ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్కు అప్రాక్సిమేట్గా 55% ఓట్లు వస్తాయని చెప్పేసి కూడా చెప్పాడు. అయితే గతంలో కొన్ని రాష్ట్రాల్లో KK సర్వే ఫలితాలు విఫలమైన సంగతి మనకందరికీ కూడా తెలిసిందే. హర్యానా లాంటి రాష్ట్రాలు కూడా వాళ్ళు చేశారు. అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పారు, అక్కడ ఓడిపోయింది. ఈసారి జూబ్లీ హిల్స్ లాంటి బలమైన పోటీ ఉన్న నియోజకవర్గంలో ఇంత పెద్ద తేడాతో బీఆర్ఎస్ విజయాన్ని KK సర్వే ప్రకటించడం మీద KK సర్వే కొంత రిస్క్ తీసుకుంటున్నాడు అన్న వాదన కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి 55% ఓట్లు వస్తాయని చెప్పేసి చెప్పడం అంటే అది ఒక వింత ఆశ్చర్యానికి కూడా గురవుతున్నారు. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో విజయం కోసం ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ ప్రణాళికలు కూడా రచిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇందులో భాగంగానే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా దివంగత మాగంటి గోపీనాథ్ గారి సతీమణి సునీత గారిని ప్రకటించడం, ఆ సానుభూతి ఓట్లతో పాటు 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో చేసినటువంటి అభివృద్ధి మీదే అధికంగా వాళ్ళు డిపెండ్ అయ్యారు. ఇక అధికార కాంగ్రెస్ పార్టీ గురించి చెప్పుకుంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ తరపున సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నాడు. తాజాగా రహమత్ నగర్లోని పీజేఆర్ విగ్రహం వద్ద నుంచి రోడ్ షో కూడా నిర్వహించారు. జూబ్లీహిల్స్ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తాం అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విశ్వాసం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నేత అజారుద్దీన్కి మంత్రి పదవి కూడా ఇచ్చారు. ఎందుకంటే మైనార్టీ సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇచ్చినటువంటి నేపథ్యంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కలిసి వస్తుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావించి ఇలాంటి నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి కూడా తెలుస్తుంది. మరోవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు లంకల దీపక్ కుమార్ రెడ్డి, దీపక్ రెడ్డి సంథింగ్ ఆయన బీజేపీ అభ్యర్థిగా నియమించారు. 2023లోనూ జూబ్లీహిల్స్ బీజేపీ అభ్యర్థిగా ఈయనే పోటీ చేశాడు. ఆయన ప్రస్తుతం హైదరాబాద్ సెంట్రల్ జిల్లా అధ్యక్షుడిగా కూడా ఉన్నాడు బీజేపీకి. సో చూడాలి, మూడు పార్టీలు చాలా కష్టపడుతున్నాయి. ఇక్కడ మెయిన్గా చెప్పాలంటే కాంగ్రెస్కి బీఆర్ఎస్కి మధ్య గట్టి పోటీ ఉంటుంది. ఇక్కడ నువ్వా నేనా అన్నట్టు అందరూ కూడా అనుకుంటున్నారు. కానీ ఈ KK సర్వే 55%తో బీఆర్ఎస్ విజయం సాధిస్తుంది అన్నప్పుడు అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. మరి చూద్దాం, ఎందుకంటే ప్రతిపక్ష పార్టీ కదా బీఆర్ఎస్ పార్టీ. ఎక్కడైనా సరే ఉప ఎన్నికలు జరిగితే మెజారిటీగా అధికార పార్టీ వాళ్ళే గెలుస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం బీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పేసి చెప్పడం మరి చూడాలి.